Guntur ఇన్నర్ రింగ్ రోడ్లో జరుగుతున్న అమరావతి మహాగణపతి ఉత్సవానికి భక్తులు భారీ ఎత్తున తరలివస్తున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు. గురువారం ఉత్సవ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో committee chairman Narendra, vice chairman Rajanaidu, కార్యదర్శి లక్ష్మీనారాయణరెడ్డి మాట్లాడారు. తాము ఏర్పాటు చేసిన తొంభై తొమ్మిది అడుగుల మహాగణపతి విగ్రహం తయారీ కోసం నూట యాభై మంది కార్మికులు పనిచేశారని, ఇరవై ఒక్క రోజుల పాటు పూజలు నిర్వహిస్తామని చెప్పారు. దర్శనం కోసం తాము యాభై రూపాయలు వసూలు చేస్తున్నట్లు జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని, కేవలం పూజలు చేయించుకునే వారు మాత్రమే వారి ఇష్టంతో డబ్బులు చెల్లించుకుంటున్నారని చెప్పారు. ఇరవై ఒక్క రోజులకు ఇక్కడే నిమజ్జనం చేస్తామని అన్నారు.
అమరావతి ఉత్సవ కమిటీ మహాగణపతి మట్టి గణపతి ఉత్సవం నిన్న వర్షం కారణంగా కొద్దిగా లేటుగానే స్టార్ట్ అయింది. మంచి స్పందన వచ్చింది. మనం టోటల్గా ఇరవై ఒక్క రోజు ఇక్కడ ఉత్సవం నిర్వహిస్తాము. పిల్లలు వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి ఏ అసౌకర్యం కలగకుండా ప్రతి ఒక్కరికి చర్యలు తీసుకుంటున్నాము. ఈ ఇరవై ఒక్క రోజుల పాటు సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, వచ్చిన పిల్లలకు కానీ, ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ ప్రతి ఒక్కటి నిర్వహిస్తున్నాము. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకోకుండా ప్రతి ఒక్క చర్యలు తీసుకుంటాము. సెక్యూరిటీ పరంగా కానీ, వాళ్ళకి పార్కింగ్ పరంగా కానీ. నిన్న వర్షం పడింది, ఇప్పుడు ప్రస్తుతానికి మళ్ళీ మట్టి తోలిచ్చేసి ఇదంతా చేశాము.
రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా కూడా మన మట్టితో గంగానది నుంచి నీరు, మట్టి, అలాగే పుణ్యనదులైన గోదావరి, కృష్ణా నదుల నుంచి కూడా మట్టిని, వాటర్ని సేకరించి గత మూడు నెలలుగా కూడా నూట యాభై మంది కార్మికులతో దీన్ని విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది. పూర్తిగా అమరావతి అనేది అమరావతి మన రాజధాని, అమరావతి ప్రజలు, అమరావతి అంతా సుభిష్టంగా ఉండాలనే ఉద్దేశంతో అమరావతి మహా మహామట్టి గణపతి పేరుతో దీనిని ఇక్కడ నిర్వహిస్తున్నాము. దీనికి రాష్ట్రం నుంచి వివిధ జిల్లాల నుంచి విశేష స్పందన లభించింది. నిన్న వర్షం కారణంగా ప్రకృతి వైపరీత్యాల రీత్యా కొంచెం లేటుగా పూజా కార్యక్రమాలన్నీ ప్రారంభమయ్యాయి. అయినా సరే స్పందన బాగానే ఉంది. ప్రజలకి, భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. దీన్ని నిమజ్జనం కూడా ఇరవై ఒక్క రోజున ఇదే ప్లేస్లో ఎటువంటి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఇక్కడే కూడా నిమజ్జన కార్యక్రమం కూడా ఏర్పాట్లు చేస్తున్నాము. ప్రతిరోజు ప్రత్యేక హోమాలు, అర్చనలు, పూజలు, భజన కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. దీని నిమిత్తం కూడా ప్రత్యేకించి ఒక పూజారులను కూడా నియమించడం జరిగింది. వాళ్ళు ఉదయం నుంచి రాత్రి పది వరకు కూడా పూజలు చేయడానికి ప్రత్యేకంగా ఒక టీం అనేది ఇక్కడ ఉంటుంది. అలాగే సెక్యూరిటీ నిమిత్తం కూడా ఎటువంటి అభ్యంతరం లేకుండా కూడా భక్తులకి సెక్యూరిటీ టీం కూడా ఉంటుంది. అలాగే వచ్చే వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా రోడ్డు మీద ట్రాఫిక్ కానీ పార్కింగ్ కానీ కూడా ప్రాబ్లం లేకుండా కూడా పోలీస్ వారితో సహకరించి మాట్లాడుకొని చేస్తున్నాము. ఈ విధంగా ఈకో ఫ్రెండ్లీకి విశేష స్పందన లభించడం అందరికీ అభినందనలు తెలియజేసుకోవడానికి మీ మీడియా ద్వారా ఇంకోసారి కృతజ్ఞతలు తెలియజేయడానికి మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.